హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి ఒక మంచి కర్రీతో వచ్చేసాను. అదేనండి మటన్ కర్రీ. ఒక్క చిన్న పీస్ కూడా మిగల్చకుండా, అలాగే గుజ్జు కూడా గ్రేవీలో కొంచెం కూడా మిగలకుండా ఎలా తినేస్తారంటే అలా తినేస్తారు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? మరి ప్రతిసారి నేను అడగడమే కానీ మీరు ఒక్క లైక్ కూడా చేయట్లేదు. ఒక్క లైక్తో నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి. మీరు చేసే ఒక్క లైక్ అనేది నాకు చాలా హ్యాపీనెస్ని అండ్ అలాగే నేను ఇంకా ఎన్నో వీడియోస్ని మీకు అందించేలా చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో వాళ్ళు వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇందుకోసం నేను ఇక్కడ మటన్ అనేది తీసుకున్నాను. ఎప్పుడైనా మటన్ అనేది మనకి కర్రీ చాలా బాగుండాలి, టేస్టీగా ఉండాలి అంటే మనము పీసెస్ని ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్గా మనము సపరేట్గా కట్ చేసుకోవాలి. వాళ్ళు పెద్ద పెద్ద ముక్కలు అనేవి వేసిస్తారు షాప్లో. సో ఇంటికి వచ్చిన తర్వాత మనమే వీటిని మనం చిన్న చిన్న పీసెస్ కింద మళ్ళీ సపరేట్గా కట్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. సో ఇలాగా మొత్తం కూడా చక్కగా కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాత నీళ్లు మొత్తం కూడా వంపేసుకోవాలి. ఇందులో పసుపు అలాగే ఉప్పు అనేది తగినంత వేసుకొని కొంచెం వాటర్ అండి, అంటే నేను చిన్న టీ గ్లాస్ వరకు పోస్తున్నాను. యాక్చువల్గా అన్ని వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు. మనం దీన్ని కుక్కర్లో అనేది ఉడికిస్తున్నాం కాబట్టి సో మనకి ఎక్కువ వాటర్ అనేది ఈ మటన్ నుంచే మళ్ళీ వస్తాయండి. సో నేను ఇక్కడ ఒక 2 విజిల్స్ అనేది వచ్చే వరకు ఉంచుతున్నాను. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే ఏంటంటే మరీ మెత్తగా అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, బాగా ఉడికిన తర్వాత ఈ విజిల్ కూడా మొత్తం పోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, మనం వాటర్ ఎంత పోసామో ఒక చిన్న టీ గ్లాస్ వరకే పోసాము, కానీ ఇంకా ఎన్ని వాటర్ అనేది ఇక్కడ ఈ మటన్లోంచి ఊరాయో చూడండి. సో కాబట్టి మనం అడుగు అంటకుండా ఉండడం కోసం మాత్రమే ఆ టీ గ్లాస్ లేదా అంతకన్నా తక్కువ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారుగా మటన్ అనేది ఎంత ఉడికిందో. సో ఈ విధంగా మనకి ఒక 80% ఉడికితే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వచ్చేసాయని చెప్పి పడేయడం మాత్రం లాంటివి చేయొద్దండి. దీన్ని ఇలాగే పక్కకు పెట్టించండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఉల్లిపాయలు ఈ విధంగా పేస్ట్ పట్టి పక్కకు పెట్టుకోవాలి. అలాగే టొమాటోలు కూడా ఒక 2 అనేది వేసుకొని ఇలాగ పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అలాగే ఒక గిన్నె లేదా మీరు దేంట్లో అయితే కర్రీ చేయాలనుకుంటున్నారో ఆ బాండిని పెట్టేసుకొని ఇందులో మనము ఆయిల్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్ అని అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది కొంచెం దోరగా వేగింది, కాస్త పచ్చివాసన అనేది కూడా పోయింది అనుకున్న తర్వాత మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను 1 కేజీ మటన్ తీసుకున్నా కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా బాగా చక్కగా ఫ్రై అయిపోయింది అనుకున్న తర్వాత టొమాటో ప్యూరీని, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చీల్చి వేశానండి. ఈ ప్యూరీ కూడా మొత్తం చక్కగా బాగా ఉడికిన తర్వాత మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కాస్త ఉడకనివ్వాలండి. ఇందులోనే మనము చూడండి, ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనము కారము, అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనము ముక్కలు ఉడకబెట్టేటప్పుడు వేసాం కదండి, సో ఉప్పు అనేది సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా దీన్ని బాగా ఫ్రై అయిపోనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న మటన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని కలుపుకొని చక్కగా ఉడకనివ్వాలి. ఇక్కడ వచ్చేసి మనము బాగా గ్రేవీ ఉండేలాగా చేస్తున్నాము. సో ఇది వచ్చేసి మనము రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, సో మీరు దేంట్లోకి తినాలన్నా కూడా గారెలు దేంట్లోకైనానండి అంత బాగుంటుంది. సో మీకు చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, అలానే నీళ్ళగా అస్సలే ఉండదు. మరి ఈ విధంగా చక్కగా వేసుకున్న తర్వాత కలుపుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. సో ఈ గుజ్జు అనేది దగ్గర పడుతుంది అన్నప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మనకి ఆయిల్ మొత్తం కూడా పైకి తేలుతుందండి ఒక తెట్టెలాగా. సో ఈ మొత్తం కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ అడుగంటకుండా చక్కగా కలుపుకుంటూ అవి బాగా ఉడుకుతూ ఉంటే చూడండి, ఈ విధంగా మనకి పైకి బబుల్స్ అనేవి వస్తాయి. ఇక్కడ చూసారుగా ఎంత బాగా ఉడికేసిందో, కూర కూడా దగ్గర పడేసింది. సో ఇప్పుడు లాస్ట్లో మీరు కొంచెం కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి చల్లుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉంటుందండి, ఆహా అనాల్సిందే. సో దేంట్లోకైనా కూడా వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను అడిగినట్టుగా నాకు ఒక లైక్ అనేది చేయండి. Thanks for watching. Please subscribe.